నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూల్ పార్లమెంట్ స్థానం కాంగ్రెస్కే కైవసం. కొండ దంపతులు. నాగర్ కర్నూలు జోరుగా కొండ దంపతుల ప్రచారం. నాగర్ కర్నూలు నియోజకవర్గంలోని కొండ నాగేష్, కొండ మన్నెమ్మ మాజీ జెడ్పీటీ సభ్యురాలు ఊరూరా ప్రచారం నిర్వహిస్తున్నారు. నాగర్ కర్నూలులోని మల్లు రవిని భారీ మెజార్టీతో గెలిపించి నాగర్ కర్నూల్ పార్లమెంట్ టికెట్ సీఎం రేవంత్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని మా ప్రచారం. తెలంగాణ వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత, సెకండ్ సీఎం అయిన తర్వాత ఈరోజు చాలా పథకాలు నిర్వహిస్తున్నాం. ఆడపడుచులకు బస్సు ఫ్రీ కానీ 500కే ఫ్రీ సిలిండర్ నిర్వహిస్తున్నాము. ఏది ఏమైనా సరే నాగర్ కర్నూలులోని కూచుకుల్ల దామోదర్ రెడ్డి, కూచుకుల్ల రాజేశ్వరి ఆదేశాల మేరకు నాగర్ కర్నూలు కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవి గారు భారీ మెజార్టీ గెలవబోతున్నాడు.
గతంలో ఉన్నటువంటి ఎంపీ గారు ఏ ఒక్క రోజు కూడా ఏ కాన్స్టిట్యున్సీలో తిరిగినట్టు కనబడలేదు. పేపర్లలో చూసినాం మనం.
సీఎం రేవంత్ రెడ్డి కానుక ఇవ్వబోతున్నాము.
ఎక్కడ ఎంపీ నిధులతోటి ఈ యొక్క కార్యక్రమాలు, ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని ఎక్కడ మనం పేపర్లలో కూడా చదవలే. ఏడనో పెద్ద నాయకులు వచ్చినప్పుడు వాళ్ళెంబడి వచ్చిండు, ప్రెస్ మీట్లలో కూర్చున్నాడు, పోయిండు తప్ప ఆయనకు వచ్చిన నిధులు ఈ 5 ఏళ్ల కాలంలో ఏడబెట్టిండు, ఏం చేసిండు అనేది కూడా ఇక్కడ ఒక ప్రూఫ్ కూడా లేదు చూద్దామంటే మన నాగర్ కర్నూలులో. అటువంటి నాయకుడు పోయినసారి మన ఎంపీ. అదే వ్యక్తి కొడుకు ఈరోజు మళ్ళా బీజేపీ పార్టీ నుంచి మన ముందరికి వస్తున్నారు. మీరందరూ ఒకసారి ఆలోచన చేయాలి, పోయినసారి ఉండి ఏం చేయనైనా ఇప్పుడుండి ఏం పనులు చేస్తారు? మీరు ఈ విషయాన్ని గ్రామాలలో చెప్పాలి. ఈరోజు బండికి రెండెద్దులు ఉంటే రెండెద్దులు చక్కగా పోతేనే బండి ముందరకు పోతుంది తప్ప ఒక ఎద్దు అక్కడ ఒక ఎద్దు ఇక్కడ గుంజితే బండి ముందరకు పోతుందా? మీ అందరికి తెలుసు. ఈరోజు ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఉండి ఎంపీ గారు ఇంకో పార్టీ నుంచి ఉంటే ఆయన ఆ పక్క గుంజ, ఈయన ఈ పక్క గుంజ, మనకేం పనులు కావు. మనం ఏమన్నా పనులు చేయించుకోనిక పోయినా వాళ్ళందరూ ఎప్పుడు అడ్డు తగులుతుంటారు. అవి మీరందరూ అనుభవపూర్వకంగా చూసిన వాళ్ళే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. కాబట్టి ఎంపీ గారు కూడా మన పార్టీకి చెందిన అభ్యర్థి, మన పార్టీకి చెందిన నాయకుడే ఉంటే మనకు ఎంపీ నిధులు వస్తాయి, ఎమ్మెల్సీ నిధులు వస్తాయి, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి నిధులు కూడా వస్తాయి. మనం కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలను, మనం ఊర్లలో ప్రజలకు ఇచ్చినటువంటి మాటలను.